This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ ప్రేమ ఓ పగ ఎపిసోడ్ నెంబర్ 235. కారు ఆపి దిగగానే మీడియా మొత్తం సామ్రాట్ చుట్టూ మూగుతారు. లైవ్ టెలికాస్ట్ అవుతుంటే టీవీలో సామ్రాట్ని భార్యతో కలిసి కూర్చున్న విక్రమాదిత్య గారితో పాటు ఆఫీస్లో ఉన్న భరత్ కూడా చూస్తుంటాడు. The great big industrialist Vikramaditya గారికి అల్లుడయ్యారు కదా, మీ ఫీలింగ్స్ ఏంటి అని అడుగుతుంటారు. సామ్రాట్ వాళ్ళకి సమాధానం చెప్పబోతుండగానే, మీరు అదృష్టవంతుడు అనుకుంటున్నారా, గర్వంగా ఫీల్ అవుతున్నారా అంటూ మరొక ఛానల్ వాళ్ళు అడుగుతుంటారు. ఉఫ్ అంటూ సామ్రాట్ తల పట్టుకుంటే, సారీ సామ్రాట్, మీడియాని ఎంత పంపించాలని చూసినా కుదరలేదు అంటాడు పక్కనున్న అరుణ్. It's okay అంటాడు సామ్రాట్. ఆఫీస్లో ఉన్న భరత్ టీవీ చూస్తూ సామ్రాట్కి వస్తున్న క్రేజ్కి ఈర్ష్య పడుతుంటాడు. రత్నప్రభ కూడా ప్రకాష్ ద్వారా విషయం తెలుసుకొని టీవీలో వచ్చే చూసి ఆశ్చర్యపోతూ, ఆ శక్తికి ఏం అదృష్టం పట్టిందే అని అనుకుంటుంది. సామ్రాట్ రెస్పాన్స్ ఏంటా అని విక్రమాదిత్య గారు ఆసక్తిగా చూస్తుంటాడు. వార్తాపత్రిక ఆఫీస్లో ఎడిటర్ రామచంద్ర గారితో పాటు చరిత, శక్తి కూడా ఆ టీవీ చూస్తుంటారు. మీడియా వాళ్ళు అలా ప్రశ్నలు అడుగుతుంటే సామ్రాట్ విరక్తి చెందటం చూసి శక్తికి నవ్వొస్తుంటుంది. అంత గొప్ప వ్యక్తికి మీరు అల్లుడైనందుకు ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నారో మీడియాకి చెప్పండి అని అడుగుతుంటే, గర్వంగా కాదు గౌరవంగా ఫీల్ అవుతున్నాను అంటూ ఆన్సర్ చెప్తాడు సామ్రాట్. సామ్రాట్ మాట్లాడడం మొదలుపెట్టేసరికి మీడియా సైలెంట్ అవుతుంది. సామ్రాట్ చెప్పేది విని టీవీ ముందు కూర్చున్న వాళ్ళు కూడా ఆసక్తిగా చూస్తుంటారు. సామ్రాట్ తిరిగి మాట్లాడుతూ, విక్రమాదిత్య గారి కూతురు నా భార్య కాకముందే ఇండస్ట్రియలిస్ట్గా ఎదిగిన విక్రమాదిత్య గారి మీద నాకు మంచి గౌరవం ఉంది అని చెప్తాడు. అది విని విక్రమాదిత్య గారు పొంగిపోయి మళ్ళీ కాసేపట్లోనే నీరసిస్తూ, ఉందిలే పెద్ద గౌరవం, మామ మామ అంటూ నా ప్రాణాలు తోడేస్తున్నాడు అని తిడతాడు. అది విని ప్రభావతి గారు నవ్వుతూ, ముందు టీవీ చూడండి అని అంటుంది. ఇక్కడ సామ్రాట్ తిరిగి మాట్లాడుతూ, వారికి నేను అల్లుడు కావటం ఓ రకంగా అదృష్టమైనా ఇలా వచ్చే అదృష్టం, పేరు, క్రేజ్ నేను యాక్సెప్ట్ చేయను. నేను నా కంపెనీని, నా వర్క్ని, నా శ్రమని నమ్ముకుంటాను. వాటి మీద వచ్చే పేరుని నేను క్రేజ్గా ఫీల్ అవుతాను తప్ప పలానా వారికి అల్లుణ్ణి అని గొప్పగా చెప్పుకోవడానికి నేను ఇష్టపడను అంటూ డిగ్నిటీగా సమాధానం చెప్తాడు.
విక్రమాదిత్య గారు అల్లుడు మాటలకి పడిపోతూ ఇంకా ఆసక్తిగా చూస్తుంటాడు. అది నా అల్లుడంటే అంటూ గొప్పగా ఫీల్ అవుతుంది ప్రభావతి గారు. భరత్ గిట్టనట్టుగా కోపంగా చూస్తుంటాడు. విక్రమాదిత్య గారు నాకు మావయ్య గారు అని గర్వంగా ఫీల్ అయ్యే కంటే దాదాపు అనాథగా పెరిగిన నా భార్య శక్తికి మంచి తండ్రి, ఇన్నాళ్ళు మతిస్థిమితం కోల్పోయి ఈ లోకంతో సంబంధం లేనట్టుగా ఉన్న మా అత్తయ్య గారికి మంచి భర్త ఉన్నారని తెలిసి నిజంగా పొంగిపోతున్నాను. కాకపోతే నా భార్యకి విక్రమాదిత్య గారి కన్నా తండ్రి అని ఇప్పటి వరకు తెలియకపోవటం నిజంగా తన అదృష్టం అనుకుంటున్నాను. నా భార్య మా అత్తయ్య గారికి ఆ పరిస్థితి రావడానికి కారణం మాజీ ఎమ్మెల్యే చంద్రమౌళి దంపతులు. విక్రమాదిత్య గారు మాకు రిలేటివ్ అవుతారని మాకు తెలిసేటప్పటికీ ఆ చంద్రమౌళి దంపతులు మా నుంచి పారిపోయారు. కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్ళ పాపం పండక మానదు, మా చేతికి చిక్కక మానరు అంటూ కోపంగా మాట్లాడతాడు. భరత్ ఆ మాటలు విని ఒకప్పుడు ప్రకాష్ చంద్రమౌళి వాళ్ళతో చేతులు కలపమని చెప్పడం, దానికి సౌమ్య అడ్డుపడటం గుర్తు తెచ్చుకుంటాడు. సామ్రాట్ మాటలకి ఆ చంద్రమౌళి మీద శక్తికి, విక్రమాదిత్య గారికి, ప్రభావతి గారికి కూడా కోపం వస్తుంటుంది. అదొక అడవి ప్రాంతం. హెల్మెట్ పెట్టుకున్న ఒక వ్యక్తి బైక్ మీద వెళ్తుంటాడు. కాసేపటి ప్రయాణం తర్వాత ఒక పూరి పాక ముందు బైక్ ఆపి బైక్ ఉన్న భోజనం కవర్స్ తీసుకొని ఆ పూరి పాక చెక్క తలుపు దగ్గరికి వచ్చి తలుపు కొడుతుంటాడు. గాయత్రి వచ్చేలోపు వాడు హెల్మెట్ తీసి మరొక చేతిలో పట్టుకుని ఉంటాడు. గాయత్రి వచ్చి డోర్ తీసింది. ఆకలితో ఉన్న గాయత్రి అతను పట్టుకున్న కవర్స్ వైపు ఆశగా చూసి, నీకోసమే చూస్తున్నాము, త్వరగా రా అంటూ దారిస్తుంది. చంద్రమౌళి ఆకలి కడుపుతో నీరసంగా అక్కడ చాప మీద పడుకుంటే, ప్రకాష్ వచ్చాడండి అంటుంది గాయత్రి. మీ ఇద్దరికీ భోజనం తీసుకొచ్చాను, ముందు భోజనానికి డబ్బులిస్తే ఈ భోజనం ప్యాకెట్స్ ఇస్తాను అంటాడు ప్రకాష్. చంద్రమౌళి ఆకలి బాధతో నీరసంగా లేచి కూర్చొని, ఆ డబ్బులేవో తెచ్చివవే, బాగా ఆకలవుతుంది, తిందాము అంటాడు. భోజనాలకి ఎంతయింది అని అడుగుతుంది గాయత్రి. 5,000 అంటాడు ప్రకాష్. ఏంటి, ఇద్దరి మనుషుల భోజనం 5,000 అంటూ గాయత్రి నోరు వెళ్ళబెడుతుంది. భోజనం ఖరీదు 500 అయింది, కానీ నేను వసూలు చేసేది 5,000. కడుపు నింపుకోవాలి అంటే 5,000 ఇచ్చి భోజనం తీసుకొని, వద్దు అనుకుంటే తెచ్చిన భోజనం వెనక్కి తిరిగి తీసుకువెళ్తాను అంటాడు ప్రకాష్.
వద్దు వద్దు, ఆకలితో చచ్చిపోతున్నాం, ముందు ఆ డబ్బులు తెచ్చివు గాయత్రి అంటాడు చంద్రమౌళి. సరే అని ప్రకాష్ని కోపంగా చూస్తూ గాయత్రి వెళ్ళి వెంట తెచ్చుకున్న ట్రంకు పెట్టె తాళం తీసి లోపల జాగ్రత్తగా పెట్టిన డబ్బులు తీస్తుంటుంది. సహాయం చేయమని కాలా వేళ పడితే ఏమో పాపమని సహాయం చేస్తుంటే ఎక్కువ చేస్తున్నారేంటి అంటూ ప్రకాష్ చంద్రమౌళికి ఎదురుగా అక్కడ ఉన్న స్టూల్ మీద కూర్చుంటాడు. ఇంతలో గాయత్రి వచ్చి కోపంగా డబ్బులిస్తే ప్రకాష్ వాటిని ఆశగా లెక్క పెట్టుకుంటాడు. నీ టైం అలా ఉంటే మా టైం ఇలా ఉంది అంటాడు చంద్రమౌళి ఆకలితో నీరసించిపోతూ. ప్రకాష్ ఆ డబ్బులు జేబులో పెట్టుకొని భోజనం ప్యాకెట్స్ గాయత్రికిచ్చి, మొదట్లో మిమ్మల్ని చూసి ఏమో అనుకున్నాను, అమ్మో మనుషుల్ని చంపిన హంతకులు మీరు అంటాడు. అందుకే కదా ఇప్పుడు ఆకలి కడుపుతో అనుభవిస్తున్నాము, బయటికి రాలేము, ఏమీ కొనుక్కొని తినలేము అంటుంది గాయత్రి. అందుకే కదా నా అదృష్టం పండేది అంటాడు ప్రకాష్. నీ అదృష్టం ఎన్నాళ్ళు పండుతుందిలే, నా కొడుక్కి మా గురించి తెలిసి వాడు లైన్లోకి వస్తే అన్నీ చక్కబడతాయి అంటూ ధీమా వ్యక్తం చేస్తుంది గాయత్రి. అసలు మీ కొడుకు ఎక్కడున్నాడు అడుగుతాడు ప్రకాష్. వాడు విదేశాల్లో గొప్ప ఉద్యోగం చేస్తున్నాడు అంటూ గాయత్రి గొప్పగా చెప్తుంది. మరి ఉద్యోగం చేస్తుంటే అలా చాటుగా ఉండటం ఎందుకు? ఒక ఫోన్ చేయటమో లేకపోతే ఇక్కడికి రావడమో చేయొచ్చు కదా అంటాడు ప్రకాష్. గాయత్రి మొగుడి ముందు అరిటాకు పెట్టి భోజనం వడ్డిస్తూ, వస్తాడు, వచ్చి మమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఆ సామ్రాట్ పని శక్తి పని పడతాడు, అవసరమైతే ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తున్న నీ పని కూడా పడతాడు అంటుంది. ముందు నీ కొడుకుని బయటికి రమ్మను, అప్పుడు చూద్దాం అంటాడు ప్రకాష్. వాడు మాట్లాడుతుంటే ఆకలితో ఉన్న మొగుడు పెళ్ళాలు కక్కుర్తి పడినట్టుగా భోజనం చేస్తుంటారు. వీళ్ళని అట్టు పెట్టుకొని ఇలా భోజనాల ప్యాకెట్ తెస్తూ వీళ్ళ దగ్గర బాగానే వసూలు చేయొచ్చు అని అనుకుంటాడు ప్రకాష్. పిల్లలతో కలిసి సౌమ్య ట్యూషన్లో చాప మీద కూర్చొని ఉంటుంది. సౌమ్యకి కాస్త దగ్గరలో పిల్లలకి ఎదురుగా చారి మాస్టర్ కూర్చొని మిగతా పిల్లలకి పాఠాలు చెప్తుంటాడు. సౌమ్య మాత్రం చేతిలో బుక్ పట్టుకొని కూర్చొని చదువు మీద ధ్యాస పెట్టకుండా భరత్ తనని తిట్టడం గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటుంది.
చారి మాస్టర్ మిగతా పిల్లలకి పాఠాలు చెప్తూ తనని గమనిస్తుంటాడు. అలా టైం గడుస్తున్నా కూడా సౌమ్య అదే ఆలోచనలో ఉండి చదువుకోవటం మానేసి బాధపడుతూ కనిపిస్తుంటుంది. కొద్దిసేపటికి పిల్లలు వెళ్ళిపోయే టైం అయ్యి ఇక వెళ్ళండి పిల్లలు అంటూ చారి మాస్టర్ వాళ్ళ బ్యాగులు సర్ది ఇస్తుంటాడు. బాయ్ సార్, బాయ్ అక్క అని పిల్లలు సౌమ్య కూడా చెప్పి వెళ్తుంటారు. కానీ సౌమ్య ఆ పిల్లలు తనకు బాయ్ చెప్పినా కూడా పట్టించుకోనంత బాధలో ఉంటుంది. చారి మాస్టర్ తనని చూస్తూ ఏమైంది సౌమ్య అని అడుగుతాడు. అయినా కూడా రెస్పాన్స్ లేదు. తను ఆ బాధలో నిమగ్నమై ఉంటుంది. నిన్నే సౌమ్య అంటూ తన చేయి పట్టుకొని కదిలిస్తాడు. దాంతో సౌమ్య ఈ లోకంలోకి వచ్చి ఏంటి చారి మాస్టర్ అని అడుగుతుంది. ఏంటి అని నేనే నిన్ను అడుగుతున్నాను. అసలు ఇవాళ నీకు ఏమైంది? ఎందుకు అంత డల్గా ఉన్నావు? చదువు మీద ధ్యాస పెట్టడం లేదేంటి అని అడుగుతాడు. సౌమ్య చుట్టూ చూసి పిల్లలు లేకపోవడంతో పిల్లలందరూ ఎప్పుడు వెళ్ళారు అని అడుగుతుంది. అంటే పిల్లలు వెళ్ళేది కూడా గమనించుకోనంతగా నీ ఆలోచనలో ఉన్నావన్నమాట. ఎందుకు అలా ఉన్నావు? ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. ఏమీ లేదు మాస్టారు, ఇప్పుడు చదువుకుంటాను అని చెప్పి బుక్స్ ఉన్న పేపర్స్ తిరిగేస్తుంటుంది. మనసు బాగలేకపోతే ఇంటికి వెళ్ళు సౌమ్య అంటాడు. లేదులే మాస్టారు, మళ్ళీ పాఠాలు పెండింగ్లో పడతాయి. తర్వాత నేను చదువు నేర్చుకోవాలి అంటే నేను సెలవులు పెట్టకూడదు అని చెప్పి చదువుకుంటూ ఉంటుంది. చారి మాస్టర్ తను బాధగా ఉండటం గమనిస్తూనే ఇంకేమీ మాట్లాడకుండా తను చదువుకోవడం చూస్తూ కిచెన్లోకి వెళ్ళిపోతాడు. పాపం ఏ విషయం గురించో బాధపడుతుంది. ముందు తనకి ఒక కప్పు కాఫీ కల్పిస్తాను అని అనుకొని పాలు గిన్నెలో పోసి స్టవ్ మీద పెడతాడు. మరో పక్క కూరగాయలు కట్ చేస్తూ కర్రీ చేసుకోవడానికి రెడీ అవుతుంటాడు. సౌమ్య చదువుతుంటే తనని చూస్తూనే కూరగాయలు కట్ చేస్తుంటాడు. కొద్దిసేపటికి స్టవ్ మీద ఉన్న పాలు పొంగి స్టవ్ నిండా పడుతుంటే సౌమ్యాన్ని చూస్తున్న ఆలోచనలో పాలు పొంగటం చూసి అయ్యో అంటూ సడన్గా రెండు చేతులతో వేడిగా ఉన్న పాల గిన్నె పట్టుకొని పక్క స్టవ్ మీద పెట్టేసరికి స్టీల్ గిన్నె అంటుకుపోయి అబ్బా అని అంటాడు. అది విని సౌమ్య కిచెన్ వైపు చూసేసరికి స్టవ్ నిండా పాలు పొంగిపోయి మాస్టర్ గారు కాలిన రెండు చేతుల్ని ఊపుకుంటూ కనిపిస్తుంటాడు.
ఏమైంది చారి మాస్టర్ అంటూ సౌమ్య కిచెన్లోకి వస్తుంది. నీకు కాఫీ కల్పిద్దామని చెప్పి పాలు స్టవ్ మీద పెట్టాను సౌమ్య, పాలు పొంగుతుంటే మర్చిపోయి డైరెక్ట్గా పట్టుకున్నాను, దాంతో చేతులు కాలాయి అంటాడు బాధతో ఇబ్బంది పడుతూ. అయ్యో, మీరు నాకు చెప్పి మీరు అంత పరధ్యానంలో ఉంటే ఎలా అంటూ మాస్టర్ రెండు చేతులు పట్టుకొని చూస్తుంది. బాగా బొబ్బలెక్కి కనిపిస్తుంటాయి. అయ్యో చూడండి మాస్టారు, మీరు చేసిన నిర్లక్ష్యానికి మీ చేతులు ఎలా బొబ్బలెక్కాయో, ఇంట్లో ఏమైనా మందు ఉందా అని అడుగుతుంది. హా, బయట హాల్లో టీవీ దగ్గర ఉంటుంది అని చెప్పాడు. ఇప్పుడే తెస్తాను ఉండండి అని చెప్పి వెళ్ళి ఆయింట్మెంట్ చూసి దాని పేరు కూడా చదివి తీసుకొని వచ్చి మాస్టర్ చేతులకి రాస్తుంటుంది. సౌమ్య అలా ఆయింట్మెంట్ రాస్తుంటే చారి మాస్టర్ తన్ని ఆత్మీయంగా చూస్తుంటాడు. కొద్దిసేపటికి సౌమ్య ఆయింట్మెంట్ రాయటం పూర్తి చేసి, మీరు పక్కకు తప్పుకోండి, నేను స్టవ్ క్లీన్ చేసి కాఫీ కలుపుతాను అంటుంది. నీకెందుకులే సౌమ్య, నువ్వు వెళ్ళి చదువుకో అంటాడు. పర్వాలేదులే మాస్టారు, కాఫీ నేను చక్కగా కలుపుతాను, మీరు వెళ్ళి బయట కూర్చోండి, నేను కాసేపట్లో కాఫీ కలుపుకొని తీసుకొని వస్తాను అంటూ బలవంతం చేసేసరికి చారి మాస్టర్ వచ్చి బయట ప్లేవుడ్ సోఫాలో కూర్చుంటాడు. సౌమ్య స్టవ్ క్లీన్ చేసి కాఫీ కలుపుకొని తీసుకొని వచ్చి మాస్టర్కిచ్చి తను కూడా ఒక కప్పు తీసుకొని ఆ పక్కనే ఎదురుగా చైర్లో కూర్చుంటుంది. చారి మాస్టర్ కాఫీ టేస్ట్ చేసి, నిజంగానే కాఫీ చాలా బాగుంది సౌమ్య అంటాడు. Thank you మాస్టారు అంటుంది నవ్వుతూ. తను ఆ బాధల నుండి కాస్త బయటపడేసరికి చారి మాస్టర్ కూడా కొంచెం సంతోషపడుతూ తనతో మాటలు చెప్తూ కాఫీ తాగుతుంటాడు. ఆ రోజు సాయంత్రానికి సామ్రాట్ పోలీస్ స్టేషన్లో ఎస్పీకి ఎదురుగా కూర్చొని మాట్లాడుతుంటాడు. ఆల్రెడీ ఈ విషయం గురించి విక్రమాదిత్య గారు మాకు కంప్లైంట్ ఇచ్చారు సార్. ఆ చంద్రమౌళి వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. బట్ వాళ్ళు ఇప్పటి వరకు యూజ్ చేస్తున్న ఫోన్లు కూడా వాళ్ళ దగ్గర లేవని అర్థమవుతుంది. ఫోన్స్ ఉంటే వాళ్ళని ఈజీగా క్యాచ్ చేయొచ్చని వాళ్ళకి తెలుసు కాబట్టి తెలివిగా తప్పించుకున్నారు అని మాట్లాడుతుంటాడు. అలాంటి వాళ్ళకి అతి తెలివితేటలు బాగానే ఉంటాయండి. బట్ వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా వాళ్ళు దొరకాలి అంటాడు సామ్రాట్. తప్పకుండా మా ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాము అని మాట్లాడుతుంటారు.
కొద్దిసేపటికి సామ్రాట్ ఇంటికి వెళ్ళేసరికి వినోద్, చరిత కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ కాఫీ తాగుతుంటారు. శక్తి కిచెన్లో సాయంత్రానికి డిన్నర్ ఏర్పాట్లు చేస్తుంటుంది. తమ్ముణ్ణి మరదల్ని చూసి నవ్వుతూ సామ్రాట్ కిచెన్లోకి వెళ్తాడు. శక్తి కాయకూరలు తరుగుతుంటే సామ్రాట్ దగ్గరికి వెళ్ళి, అమ్మ పింకీ కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు. ఆంటీ గుడికని వెళ్ళింది, ఇంకా నీ కూతురు ఇంతకు ముందే వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళింది. హోంవర్క్ చేసుకోవాలి, త్వరగా రమ్మని చెప్పాను, మరి ఎంతసేపట్లో వస్తుందో చూడాలి అని అంటుంది శక్తి. బయట చరిత కాఫీ తాగి, కిచెన్లో శక్తి ఒక్కతే ఇబ్బంది పడుతుండాలి, నేను కిచెన్లోకి వెళ్ళి తనకు సహాయంగా ఉంటాను వినోద్ అంటుంది. నీకు ఈ మధ్య బొత్తిగా సెన్స్ లేకుండా పోతుంది. కిచెన్లో వదిన దగ్గర అన్నయ్య ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరినీ అలా ఉండనివ్వు, నువ్వు లోపలికి రా, నీతో పనుంది అని చెప్పి వినోద్ చరితను పట్టుకొని రూమ్లోకి తీసుకెళ్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. చారీ మాస్టర్ సౌమ్యాని ఇష్టపడుతున్నాడా? పోలీసులకి చంద్రమౌళి గాయత్రి సమాచారం దొరుకుతుందా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.